తర్వాత ఆ మొక్క ఎప్పుడు వస్తుందా వర్షం ఎప్పుడు వస్తా అని ఆకాశం వైపు చూసేవాళ్ళు ఆ వర్షం పడిన వెంటనే బురద బురద అనుకుంటే ఇది బురద కాదు వరదలో ముందుకు వచ్చి మా పంటని పండించాలి అని చెప్పి ఆకాశం వైపు చూసి ఆశగా చూసే చాలా మంది రైతులు ఆ మొక్క వచ్చిన వెంటనే తన చంటి పిల్లలు ఎలా కాపాడుకుంటారో వాళ్ళు మనకి కొనుగోలు కేంద్రాల తర్వాత ఈ రోజు రైతు అటువంటి రైతుకి కష్టం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎన్డీఏ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అన్నదాత సుఖీభవ కింద ప్రత్యేకంగా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి అని సూపర్ సిక్స్ లో భాగంగా మనందరూ కూడా పెట్టడం జరిగింది ఇరవై వేల రూపాయలు కూడా మూడు దఫాలుగా చేయడానికి ఈరోజు గవర్నమెంట్ కూడా సిద్ధపడింది దానిలో లక్షల రూపాయలు అన్నదాత సుఖీబావ కింద ఈరోజు మనకి డబ్బులు పండి అదే యసరైవరం మండలంలో తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు మందికి ఆరు కోట్ల అరవై నాలుగు లక్షల రూపాయలు ఈ మొదటి విడతలో భాగంగా ఈరోజు అన్నదాత సుఖీబావ కింద పడింది ఈరోజు డబ్బులు వేయడమే కాదు భూసార పరీక్షలు చేసి విత్తన వేసిన దగ్గర నుంచి మళ్ళా పంట తిరిగి మీ చేతికొచ్చి కొనుగోలు కేంద్రాల్లో వెళ్ళేంతవరకు కూడా ఈ రోజు ఎమ్డీఏ మీ వెనకాల ఇంతకు ముందు భూసార పరీక్ష అంటే ఏమో తెలియలేదు విత్తనాలు పంపిణీ చేయడం అంటే ఏంటో తెలియలేదు కానీ భూసార పరీక్షలు చేసి ఏ భూమిలో ఏ పంట వేస్తే ఎంత పంట పండుతుంది దానికి సంబంధించి మనం ఏం చేస్తే ఏ ఎరువులు ఇస్తే ఏ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తే విధంగా నా సుమారుగా నలభై నాలుగు వేల మెజార్టీగా ఈ రోజు నన్ను అందరూ కూడా ఒక ఆడపిల్లగా మీ ఇంటి ఆడపిల్లగా నన్ను ఈ రోజు గెలిపించారు ఈ రోజు మీరు అందరూ కూడా